ప్రజల లో ఆధ్యాత్మిక చింతన కందుల సత్యనారాయణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రోత్సాహ బహుమతులు అందించడం అభినందించడం సంతోషకరమని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు అజీజ్ ఖాన్ అన్నారు. గతంలో అనేక పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం నగర పరిధి 11వ డివిజన్లో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రుల సందర్భంగా కందుల సత్యనారాయణ ఫౌండేషన్ తరపున వినాయక మండపాలు నిర్వహించే నిర్వాహకులను ప్రోత్సహించేందుకు వారికి ఆధ్యాత్మికతను పెంపొందించుటకు ఫౌండేషన్ సభ్యులు 11వ డివిజన్లో ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపాలను సందర్శించి కార్యక్రమం వివరాలు పరిశీలించి పర్యవేక్షణ పరిరక్షణకు సహాయపడుతూ ఏర్పాటు చేసిన మట్టి గణపతి మండపాలను పరిగణలోకి తీసుకొని మొదటి బహుమతులు 5,000 రూపాయలు Bhadrakali youth association Kakatiya talkies దగ్గర, రెండో బహుమతి 3,000 రూపాయలు పార్వతీపుత్ర గజానన మండలి కాపువాడ, మూడవ బహుమతి 2,000 రూపాయలు సరస్వతి దేవాలయం సందులో రంగంపేటలో ప్రకటించి అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు గ్రంథాలయ సంస్థ మాజీ chairman Mohammed Aziz Khan, TPCC coordinator Banni Laxman, న్యాయవాది కందుల శ్రీలత చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
కందుల సత్యనారాయణ గారి తనయులు తనయ కందుల సృజన్కాంత్ గారు, అలాగే కందుల శ్రీలత అడ్వకేట్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని డిజైన్ చేసి వారి తండ్రి గారు అయినటువంటి కందుల సత్యనారాయణ గారి ఫౌండేషన్ ద్వారా గతంలో సామాజిక సేవలు, వరద బాధితులకు ప్రొవిజన్స్ డిస్ట్రిబ్యూషన్లో కానివ్వండి, పేద మహిళలు అనాథలను ఆదుకోవడం, వాళ్ళ పెళ్ళిలో సహాయ సహకారాలు అందించడంలో లాంటి సామాజిక కార్యక్రమాలు గత 20 సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి సందర్భం. అలాగే ఈ సంవత్సరం ఒక నూతనమైన కార్యక్రమాన్ని డిజైన్ చేసి సమాజంలో సైద్ధాంతికత, దైవభక్తి పెంపొందించాలని ఒక కార్యక్రమం ద్వారా ఇవాళ గజానన గణేష్ నవరాత్రుల సందర్భంగా ఒక 11th division తీసుకొని అందులో దాదాపు 27 గజానన మండలాలు ఇవాళ స్థాపించడం జరిగింది. అవన్నింటినీ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనే కార్యక్రమాన్ని పర్యావరణాన్ని కాపాడాలనే ఒక ఉద్దేశంతో అందులోని 27లో 11 మట్టి వినాయకులను చూజ్ చేసుకొని ఒక కమిటీ వారి ఫౌండేషన్ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా దాదాపు మొత్తం 11 మట్టి వినాయకులను సందర్శించి అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. వారు నిర్ణయించినటువంటి అందులో ఇవాళ భద్రకాళి యూత్ అసోసియేషన్ వారు కాకతీయ టాకీస్ దగ్గర వారికి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చేసి కాపువాడ వారికి, పార్వతీ పుత్ర గజానన మండలి వారికి, థర్డ్ ప్లేస్ వచ్చేసి రంగంపేట వారికి, సరస్వతి గజానన మండలికి రంగంపేట వారు రావడం జరిగింది. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో దైవభక్తిని పెంపించడం, తర్వాత సైద్ధాంతికతను పెంపొందించడం, అలాగే పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి పౌరుపై ఉంది కాబట్టి, ఎందుకంటే "Environment affection is greater than heredity అనే ఒక నానుడి మనం చదువుకున్నాం. అంటే వంశ పారంపర్యత కన్నా పరిసర ప్రభావం గొప్పది. పరిసర ప్రభావం వల్ల చాలామంది మంచి మంచి పొజిషన్లోకి వస్తారు. ఎందుకంటే పండిత పుత్రాయ పరమ శుద్ధాయ. ఎందుకంటే పండితుని పుత్రుడు కూడా శుద్ధ అయ్యే అవకాశం ఉంటుంది. అదే పర్యావరణంలో ఒక మంచి పర్యావరణాన్ని సృష్టిస్తే ఒక రిక్షా.